దూరించే భ్రమ భ్రాంతులు బోధించు సారం నిజమే సద్గురు వారిరా చేయు నిర్భారం, చేయు నిర్భారం. సత్యమైన సద్గురు వారే స్వయము నిర్భ్రాంతి అయిన వారు. ఇసువంటి వారే పరజీవుల అనాది కాలము నుండి మూఢ నమ్మకాల సంస్కారాలను దూరించి సత్యమైన సారము బోధ బోధించి నిర్భ్రాంతి చేసి మోక్ష మార్గము చూపిస్తారు. ఈ అజ్ఞాని జీవులు అనాది కాలము నుండి కానిపోని మూఢ నమ్మకాల యందు ఇరికి మరి మరి భారాలే మోసుతున్నాయి. సత్యము సద్గురువులే అపరోక్షము జ్ఞానం బోధించి వారి భారాలన్నీ తీసి నిర్భారం చేస్తారు. అప్పుడే జీవుడు నిశ్చింతమై మోక్ష సుఖము అనుభవించుతాడు. సత్యము సద్గురు శిష్యుని, సత్యము సద్గురు శిష్యుణ్ణి కళ్ళ ముందు చంపు, జన్మ మరణము బంధము క్షణముల నా తెంపు. సత్యము సద్గురు శిష్యుణ్ణి, సత్యము సద్గురు శిష్యుణ్ణి. సత్యమైన సద్గురు యమ నియమాల శమదమాల సాధన చేసి సమస్త వాసనాలను నిర్మూలము చేసి తన కంటి ముందుగా తానే చచ్చి ద్రష్టాభావము నిలిపి సహజము సమాధిలో చేరి ముక్తి స్థితిని అనుభవించినవారు. ఇసువంటి వారే తన సాన్నిధ్యము వచ్చిన శిష్యులకు జ్ఞానము బోధ బోధించి వారిని కూడా తన విధము చంపుకుంటారు.
తనలాగా చేసుకుంటారు. అప్పుడే ఈ జీవుని జన్మ మరణాల, గర్భవాసాల, కారావాసము క్షణములోనే దూరించి ఎల్లకాలము కోసము జీవుణ్ణి ముక్తము చేపిస్తారు. గురు శిష్యుల సంబంధము ఇలాగ ఉంటుంది. అడుగు అడుగున శిష్యుణ్ణి పరీక్షించుకుంటా ముక్తి మార్గమున నడిపించుతానుంటారు, స్వయము నడుచుతానుంటారు. సాకనివాడు సదగురు, సశిష్యుడు వస్త్రం, దునికి దునికి రాతిపై చేయువతి శుభ్రం, చేయువతి శుభ్రం. సద్గురు అనగా సాకలివారు. సాకలివారు ఎటువంటి మలినమైన వస్త్రాన్ని ఏల శుభ్రము చేయాలే అది అనుభవించి ఉంటారు. ఎంత మలినం వస్త్రమునున్నా దాన్ని శుభ్రము చేసే తీర్తారు. అలాగనే సద్గురువు ఎటువంటి మలినము సంస్కారాలు అజ్ఞానము శిష్యుడు ఉన్నా వారికి జ్ఞానము బోధించి పరీక్షించుతా పరీక్షించుతా సమస్త విషయ వికారాల మలాన్ని తీసి శుద్ధము చేసి సుఖము శాంతి ముక్తి స్థితిని అందచేస్తారు. గురుచరణములో భావము, గురుచరణములో భావము ఎంత దృఢమయుండు అంత అంతలో నా మనసు నిర్మలమవుతుండు. గురుచరణములో భావము, గురుచరణములో భావము.
శిష్యుని భావము గురుచరణాలపై ఎంత దృఢమై ఉంటాదో అంత వారి మోక్ష ప్రయాణము సాగుతానుంటాది. మరి ఎప్పుడైతే శిష్యుని మనసు గురుచరణాల నుండి విశ్వాసము దిగిపోతాదో అప్పుడు ఆ శిష్యుని మోక్ష ప్రయాణము ఆగిపోతాది, మళ్ళీ నరకం పాలైపోతాడు. అందుకు ముక్తి గలవారు శిష్యులు ఎప్పుడు సద్గురువుపై విశ్వాసము శ్రద్ధ నుండవలసినది. ఇటువంటి వారే తన కళ్యాణము చేసుకుంటారు. సద్గురు బోధ ఎంత ఎంత శిష్యుని హృదయములో దిగుతా పోతాదో అంత అంత లోన మనసు నిర్మలమవుతానుంటాది. మనసు శుద్ధము నిర్మలమైనప్పుడే మనసులోన అంతరమున తన స్వ చైతన్యము వైపున తిరిగి మోక్ష సుఖము అనుభవించుతాది. గురులా గురులా భేదము, గురులా గురులా భేదము, గురువుని శోధించు, సత్యము సదగురు వారలే సారము బోధించు. గురులా గురులా భేదము, గురులా గురులా భేదము. ఈ సంసారములో ఎందరో గురువులు ఉన్నారు. మరి ఎన్నో మతాలు, పంతాలు, సంప్రదాయాలు, మార్గాలు ఉన్నాయి. వీటి కొలతనే చేయనే రాదు. ఎవరు ఏ మతాన్ని నమ్మి ఉన్నారో వారికి ఆ మార్గమే సత్యమైనది. ఎవరికి వారు స్వమతము సర్వశ్రేష్టమని నమ్మి పరమతాలను నరకము బాటలే అని అంటారు. చూడండి, శివపంచాక్షరి వాళ్ళు మా మతమే సర్వశ్రేష్టము అని అంటారు. విష్ణు మతస్సు వాళ్ళు మా మతమే సర్వశ్రేష్టము అని అంటారు. ద్వాదక్షరి వాళ్ళు, నాతపంతులు, ముస్లిం వాళ్ళు, క్రిస్టియన్ వారు, ఇలాగ అందరూ తన తన మతాల్ని సర్వశ్రేష్టము అని అంటారు.
అంటే ఎవరిని శ్రేష్టము అని నమ్మవలసినది? ఇలాగా గురుల గురులలో మార్గ మార్గాలలో ఎన్నో భేదాలు నిలిచి ఉన్నాయి. అందుకు ముముక్షులకు సత్యాసత్యమును నిర్ణయించి పరీక్షించి గురువులను శబ్దాలను శోధించబడుతుంది. అప్పుడే జీవుని కళ్యాణమున్నది. లేదా ఏదో భ్రమభ్రాంతుల బోధలు నమ్మి ఇరికిపోవడమే, తనకు తాను మోసము చేసుకోవడమే. అందుకు ప్రతి వారి మార్గాలు బోధలు మాటలను విని పరీక్ష చేసినప్పుడే సత్యాసత్యము తెలుసుతాది. అందుకు ఈ సంసారములో భ్రమభ్రాంతుల బోధలు మాటలు బాగానే ఉన్నాయి. అందుకు ముముక్షునికి వివేకము చేసి నమ్ముకున్నదే మేలు. మరి ఎవరైతే సత్యము సద్గురు ఉంటారో వారిలో భ్రమభ్రాంతులన్నీ దూరించి ఉంటారు. మళ్ళీ తన సాన్నిధ్యము వచ్చిన శిష్యులకు సత్యమైన యథార్థము బోధలు బోధించి వారిని నిర్భ్రాంతము చేసి మోక్షము సుఖము కలుగచేస్తారు. ఇటువంటి వారే సద్గురువుల వందనమే సర్వశ్రేష్టము.